కీర్తన గ్రంథము 130వ కీర్తన మొదటి నుండి మనము 5 వచనాలు చదువుతాం.
దేవునికి స్తోత్రం. యెహోవా, అగాధ స్థలములలో నుండి నేను నీకు మొరపెట్టుచున్నాను. ప్రభువా, నా ప్రార్థన ఆలకింపుము. నీ చెవియొగ్గి నా ఆర్తధ్వని వినుము. యెహోవా, నీవు నా దోషములను కనిపెట్టి చూచిన యెడల ప్రభువా, ఎవడు నిలువగలడు? అయినను జనులు నీ యందు భయభక్తులు నిలుపునట్లు నీ యొద్ద క్షమాపణ దొరుకును. యెహోవా కొరకు నేను కనిపెట్టుకొనుచున్నాను. నా ప్రాణము ఆయన కొరకు కనిపెట్టుకొనుచున్నది. ఆయన మాట మీద నేను ఆశ పెట్టుకొని ఉన్నాను.
చాలండి. ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, భక్తుడు చూడండి, యాత్ర కీర్తన చూడండి. యెహోవా, అగాధ స్థలంలో నుండి నేను నీకు మొర్రపెట్టుచున్నాను. ప్రభువా, నా ప్రార్థన ఆలకింపుము. నీ చెవియొగ్గి నా ఆత్మ దాన్ని వినుము. యెహోవా, నీ దోషములను కనిపెట్టి చూచిన ఎడల ప్రభువా, ఎవడు నిలువగలడు? అయినను జనులు నీ యందు భయభక్తులు నిలుపునట్లు నీ యొద్ద క్షమాపణ దొరుకును.
నీ యొద్ద క్షమాపణ దొరుకును.
యెహోవా కొరకు నేను కనిపెట్టుకుంటున్నాను, నా ప్రాణం ఆయన కొరకు కనిపెట్టుకుంటున్నది. ఆయన మాట మీద నేను ఆశ పెట్టుకుని ఉన్నాను. ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, చూడండి, యాత్రా కీర్తనలో భక్తుడు చూడండి ఎలా అంటే, అగాధ స్థలంలో నుండి నేను నీకు మొరపెట్టుచున్నాను. ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, అగాధ స్థలంలో నుండి ఒక వ్యక్తి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. యోనా అనే భక్తుడు, ప్రవక్త, అగాధ స్థలంలో నుండి దేవునికి మొరపెడతా ఉన్నాడు. ఆయన దేవుని మాటను విననందున, ఆయన మాటను సమ్మతించినందున అగాధ స్థలంలోకి వెళ్ళిపోయాడు. ఆ అగాధ స్థలంలో నుండి ప్రభువుకి మొర్ర పెట్టినప్పుడు ఆ ప్రార్థన దేవుడు వినిన తర్వాత నినివ పట్టణానికి చూడండి, ఆ యొక్క మత్సరము ద్వారా విడుదల పొందినట్లుగా మనం చూస్తాం.
ఈ దినము చాలామంది అగాధ స్థలములో నుండి భక్తులైనటువంటి వారు ప్రార్థన చేసినప్పుడు, భక్తులైనటువంటి వారు మొరపెట్టినప్పుడు దేవుడు వారి ప్రార్థన ఆలకిస్తాడు. అయితే మన భక్తులుగా ఎన్నో చూడండి, దేవుని మాట వినాలి. ఆయన మాట వినకపోతే, ఆయనకు వ్యతిరేకంగా మనము ఉంటే ఏమీ చేయలేము. కానీ ఆయన మాట విని నడుచుకుంటే ప్రేమైనటువంటి దేవుని జనాంగం, నువ్వు ఎలాంటి స్థలంలో ఉన్నప్పటికీ, అగాధమైనటువంటి స్థలంలో ఉన్నప్పటికీ, చీకట్లో వెళ్ళిపోతున్నప్పటికీ నీకు ఆయన వెలుగు మార్గంలోనే నడిపిస్తాడు. కానీ ఆయనందు భయభక్తులు మనము నిలపాలి. భయభక్తులు కలిగి దేవుడంటే మనం ఉండాలి. అప్పుడే దేవుడు మన మార్గములన్నిటినీ సరళము చేసి నడిపిస్తాడు. ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, ఈ దినము భక్తుడు అగాధ స్థలముల నుండి దేవునికి మొరపెడుతూ ఉన్నాడు. చూడండి, దావీదు చూడండి దిక్కుతోచని స్థితిలో ఉన్నప్పుడు, అడవి మార్గం గుండా ప్రయాణాలు చేస్తున్నప్పుడు, చూడండి సౌలు ఆయన్ని వెంబడిస్తున్నప్పుడు దేవుడే ఆయనకి తోడై ఉన్నాడు. చూడండి, ఎన్నిసార్లు ప్రేమైనటువంటి దేవుని చంపాలని చూసిన దావీదును దేవుడే కాపాడాడు. చూడండి, అగాధమైనటువంటి సమయము, స్థలము, ఆటంకాలు, ప్రాణాపాయాల స్థితిలో కూడా దేవుడు తోడై ఉంటాడు. భక్తులైనటువంటి వారికి దేవుడు ఎప్పుడూ కూడా తోడై ఉంటాడు. ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, భక్తుడు అంటూ ఉన్నాడు, ప్రభువా నా ప్రార్థన ఆలకింపుము, నీవు చెవియొగ్గిన ఆత్మ దాన్ని వినుము. మొరపెడుతూ ఉన్నారు భక్తులు, మూలుగుచూ ఉన్నారు, ప్రార్థన చేస్తూ ఉన్నారు. ప్రేమైనటువంటి దేవుని జనాంగ భక్తులు అన్న ప్రార్థన చేసింది, మూలుగుతూ ఏడ్చింది, కన్నీరు కార్చింది ప్రభు సన్నిధిలో. ప్రార్థన దేవుడు విన్నాడా? ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, ఈ దినము నువ్వు మూలిగినప్పుడు దేవుని సన్నిధిలో, నువ్వు మొర్రపెట్టినప్పుడు దేవుని సన్నిధిలో నీ ప్రార్థన ఖచ్చితంగా దేవుడు వింటాడు. నమ్మకం ఉండాలి ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, నమ్మకం కలిగి నిలబడాలి దేవుని సన్నిధిలో. నువ్వు భక్తితో నిలబడినప్పుడు, భయముతో నువ్వు ఆయన సన్నిధిలోకి వచ్చినప్పుడు ఖచ్చితంగా దేవుడు నీ ప్రార్థన ఆలకిస్తాడు. యెహోవా నీవు దోషములను కనిపెట్టి చూచిన యెడల ప్రభువా ఎవడు నిలవగలడు? ఈ దినము మనము మానవాళి చూడండి, ప్రతి ఒక్కరము కూడా పాపము చేసినటువంటి వారమే. మన దోషములు బట్టి, మన పాపములు బట్టి దేవుని సన్నిధిలో మనము నిలవలేము. కానీ ఈ దినం భయభక్తులు కలిగి ఎవరైతే దేవుని సన్నిధికి వచ్చి ప్రభువా మేము దోషములు చేసాం, పాపం చేసామయ్యా అని ఒప్పుకుంటారో, కన్నీరు కారుస్తారో వారు కనికరం పొందుతారు. ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, ఎవడు నిలువగలడు? అయినను జనులు నీ యందు భయభక్తులు నిలిపినట్లు నీ యొద్ద క్షమాపణ దొరుకును. ఈ దినము భయభక్తులు నిలిపితే, భయము కలిగి ప్రవర్తిస్తే దేవుని సన్నిధిలో ఖచ్చితంగా దేవుడు క్షమిస్తాడు నీ తప్పిదములు. పొరపాటున చేసావా, తెలిసి తెలియక చేసావా, కన్నీరు కార్చి పశ్చాత్తాపడ్డావా, ఖచ్చితంగా దేవుడు క్షమిస్తాడు. అదే విషయంలో గర్వించి నీకు తోచినట్లుగా నువ్వు బ్రతికినట్లయితే, నీకు ఇష్టం వచ్చినట్లుగా నువ్వు జీవించి ప్రభు సన్నిధికి వచ్చినట్లయితే ఆయన నిన్ను క్షమించడు. ప్రేమైనటువంటి దేవుని జనం, కాబట్టి మనము ఆయన సన్నిధిలో భయభక్తులు ఉండాలి. యెహోవా కొరకు నేను ఆశ పెట్టుకుని ఉన్నాను, నా ప్రాణం ఆయన కొరకు కనిపెట్టుకుని ఉన్నది, ఆయన మీద నేను ఆశ పెట్టుకుని ఉన్నాను. ప్రేమైనటువంటి దేవుని జనాంగమా, భక్తులుగా దేవునికి ఇష్టమైనటువంటి బిడ్డలుగా మనం ఉండాలి, ఆశ పెట్టుకుని ఉండాలి ఆయన కొరకు. ఆయన స్తుతించాలని, ఆయన నామాన్ని మహిమపరచాలని, ప్రార్థన చేయాలని, భయభక్తులు కలిగి జీవించాలని, వాక్యానుసారంగా ఉండాలని మనము ప్రేమైనటువంటి భయభక్తులు కలిగి నిలవాలి. ప్రభువా చెవి యొగ్గు, నా ప్రార్థన ఆలకించు నాయన. ఎవరమైనా చేస్తూ ఉన్నామా ఇలాంటి ప్రార్థన? మొరపెడుతూ ఉన్నామా? మన యొక్క ఆత్మధ్వని దేవుని సన్నిధిలో మనము విలిపిస్తూ ఉన్నామా? ప్రేమైనటువంటి దేవుని జనాంగం, భక్తులు ఎన్నో దినాలు ఏడ్చారు, ఎన్నో దినాలు మొరపెట్టారు, ఎన్నో దినాలు కన్నీరు కార్చి మోకరించారు, ఎన్నో ఏకాంత ప్రార్థనలు, ఎన్నో ఉపవాసాలు, ఎన్నో చూడండి దేవుని కొరకై నిలబడ్డారు. ప్రేమైనటువంటి దేవుని జనాంగం, భక్తులు ఎక్కడున్నారు ఇప్పుడు చూడండి. యెహోవా నేను మొరపెట్టుచు ఉన్నాను, ప్రభువా నా ప్రార్థన ఆలకింపు. భక్తుడు ధైర్యము కలిగినటువంటి భక్తుడు, నిర్దోషి కలిగినటువంటి భక్తుడు, చూడండి నీతిమంతుడైనటువంటి భక్తుడు అలా ప్రార్థన చేస్తాడండి. మనము ప్రార్థన ఎలా ఉంటాయి? మన ప్రార్థన లోక సంబంధమైనటువంటి ప్రార్థన, లోకానుసారమైనటువంటి ప్రార్థనలు, తాత్కాలికమైన ప్రార్థనలు, ఉపశమనం కోసం ప్రార్థనలు, ధనం కోసం ప్రార్థనలు, వివాహాల కోసం ప్రార్థనలు, జాబుల కోసం ప్రార్థనలు, అనేకమైన ప్రార్థనలు మనం చేస్తాం. కానీ భక్తులు దేవుని కొరకై, ఆయన మాట కొరకై, ఆయన చిత్తం జరిగించడం కొరకై, ఆయనలో బ్రతకడం కొరకై, ఆయన మాటను చూడండి ప్రతి దినము నెరవేర్చడం కొరకై ప్రార్థన చేసే భక్తులు ఉన్నారు. ప్రేమైనటువంటి దేవుని జనాంగం, ఈ దినము అలాంటి ప్రార్థన మనకు కావాలి. ప్రభువా నా ప్రార్థన ఆలకించు. ఎవరు ప్రార్థన ఆలకిస్తాడు దేవుడు? ఎవరైతే నీతి కొరకై ఆకలి దప్పికలు కలిగి నీతి కొరకై ప్రార్థన కలిగి ప్రార్థిస్తూ ఉన్నారో, నీతి కొరకై నిలబడడానికి ఇష్టపడుతూ ఉన్నారు, వాళ్ళ ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. కాబట్టి ఈ దినము లోకానుసారమైనటువంటి విషయాల్లో మనం దూరంగా ఉండి ప్రభు కొరకు మనం నిలబడాలని ప్రార్థన దేవుని సన్నిధిలో ప్రార్థన చేయాలి. దేవుని సన్నిధిలో మొర్రపెట్టాలి. దేవుని సన్నిధిలో చూడండి, ఆయన సన్నిధిలో మనం నిలబడాలి. ప్రేమైనటువంటి భయభక్తులు కలిగి నిలబడాలి. అప్పుడే నీ క్షమాపణ దొరుకుతుంది. ప్రేమైనటువంటి దేవుని జనాంగం, ఈ దినమైనా గ్రహించి వాక్యానుసారంగా నిలబడదామండి. ప్రతి దినము భయభక్తులు కలిగి జీవిద్దాం. ప్రభు కొరకు ఏం చేయాలి, ప్రభు కొరకు ఎలా బ్రతకాలి, ప్రభు కొరకు ఎలా జీవించాలి, ప్రభు కొరకు మనం ఏం చేయాలి అనేది ప్రేమైనటువంటి దేవుని జనం కలిగి ఉండాలండి. చూడండి, మనం చూస్తే నా ప్రాణము ప్రభు కొరకు కనిపెట్టుకొనిచున్నది, ఇశ్రాయేలు యెహోవా మీద ఆశ పెట్టుకుని ఉన్నారు. యెహోవా యొద్ద కృప దొరుకును, ఆయన యొద్ద సంపూర్ణమైన విమోచన. ఇశ్రాయేలు దోషములన్నిటిలో నుండి ఆయన వారిని విమోచించిన దినము. భక్తులైనటువంటి వారిని అందరినీ కూడా దేవుడు విమోచించడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. వారందరినీ కూడా తన రాజ్యంలో ఉంచడానికి, తన మార్గంలో జీవించడానికి ఆయన ఏర్పరచుకుంటూ ఉన్నాడు భక్తుల్ని. కాబట్టి ఈ దినము మనందరము కూడా ఆశ పెట్టుకుని దేవుని సన్నిధిలో జీవిద్దాం. దేవునికి మహిమ కలుగును గాక. ప్రార్థన చేసుకుందాం.